ఏంటి మా పొలం వైపు వెళ్తున్నావు మా అన్నయ్య కోసమేనా మీ అన్నయ్య ఏమైనా కృష్ణ పరమాత్ముడా రోజు వెళ్ళి దర్శనం చేసుకురావడానికి మరి ఇలా ఇటెళ్తున్నావు మీ అన్న చిల్లి ఏమైనా ఈ దాన్ని కాంట్రాక్ట్ తీసుకున్నారా అమ్మా తప్పైపోయింది క్షమించు క్షమించాను కానీ ఆ క్యారీలు ఏముంది గారులు తింటావా ఏం అక్కర్లేదు మేము వండుకున్నాం కావండి చూడు అసరే గారులు తీసుకుని పొలంలోకి వెళ్తున్నావేంటి వనిపోతున్నానికి నువ్వే భోజనానికి వెళ్తున్నావో నాకు బాగా తెలుసులే మా అన్నయ్య మాత్రం నువ్వు చేసిన గార్లు ఏం తిండో తిండా అలాగా చెందుకు తిండో నేను చూస్తాను తినిపించడమే కాదు నేను తెచ్చిన గార్లే చాలా బాగున్నాయని మీ అన్నయ్య చేత అనిపిస్తాను పందవా పందెం గది ఆ మళ్ళీ గార్లేవులు ఏమన్నా కోసావాస్తే ఏం చేస్తా ఏం చేస్తానా పూలు పెట్టుకోవడానికి లేకుండా నీ జర కోసేస్తాను సరే ఏదో పెద్దవాడు అడిగింది కదా బాగుంటుందని నీ కోసం మీ అమ్మగారు చేసిన కార్లు తీసుకొచ్చాను నువ్వేమో అది కోస్తాను ఇది కోస్తాను అంటున్నావు సరే పో మా అమ్మంత ప్రేమగా పంపిస్తే తిక్కి తీసుకెళ్తావా నేనేమన్నా ఇటు నేనే పెడతాను మంచి ఆకలి మీద ఉన్నాను రాణి నీ గారులు అంటే చాలా ఇష్టం గారులే కాదు మా అమ్మండి ఏమైనా సరే ఇష్టమే ఆహా ఒక్కొక్క చేతి మహత్యం అనుకో మా అమ్మని గారులు ఎంత రుచిగా ఉన్నాయో చూసావా నువ్వు కూడా తిను ఎందుకలా నవ్వుతావు ఇప్పుడు మీరు తినేవి మీ అమ్మగారు చేసినవి కాదు ఏం చేసింది ఇదిగో మీ అమ్మగారు చేసిన గారులు అదే ఏమిటి రావో మాదిరిగా ఉన్నాయనుకున్నాను ఇదన్న మాట అసలు కథ చిట్టి గారు ఎమరుచిగా ఉన్నాయి నువ్వండి ఉన్నాయి ఎందుకు ఈ గారు లాగా నిన్ను కూడా పారేస్తాను చూసావా తెలిసి అంటే నేనే గెలిచాను అవునన్నయ్యా తను చేసిన గారులే బాగున్నాయని నీకు అనిపిస్తానే నాతో పందెం కాసింది ఇప్పుడు నువ్వేమో ఆవు రావరం అని తింటూ తెగ మెచ్చేసుకుంటున్నావు అయితే ఈ గారు ఈ మహాతలు చేసినవే నా కూతుర్ని నీ కొడుకి పెళ్లి చేయాల ఆ తాగుబోతి వేధలకి నా కూతురు నీకు నోరేలా వచ్చింది అదేంటి బాబా ఎంత చెడ్డ వాడు నీ చెల్లెలు కొడుకు తల్లి లేకపోబట్టే కదా వాడు అల్లర వేధవా చిల్లర వేధవా ఊళ్ళో తిరుగుతున్నాడు వాడు కూడా మనసు పడుతున్నాడు నా ఇంటి కోడలుగా వస్తే వాడు కూడా మంచిగా మారి ఓ మనిషి అవుతాడని ఒక ఆశ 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 ఉండటం సహజమే తోడబుట్టిందాన్ని కట్టబెట్టి ఎంత సుఖపడిందో కళ్ళారు చూశాగా ఇక కన్నబెట్ట గొంతు కూడా కాదు కొంచెం ఆలోచించు గాంధీ గారు మొహం చూసి చెప్తున్నాను ఒక్కలాగే ఉత్త మొత్తం వాటర్గా ఉన్నవాడు రేపు సర్పంచ్ అవుతాడు సర్పంచ్ సమితి ప్రెసిడెంట్ అవుతాడు అయ్యే రోజు తిరగబడితే ఆ సమితి ప్రెసిడెంట్ గారు కనీసం వాటర్ కూడా కాదు వాటర్ లిస్ట్ లో పేరు ఉండదు ఎలా అయినా ఓపెన్ చేసిన కొన్ని వెళ్తాను కానీ కొంచెం ఆలోచించు చాలా ఆలోచించి చెప్పాను అవ్వంటేనా సరే వెళ్తాను ఆలోచించు ఉన్నావా ఏమిటి బుల్లోడా ఆకలిగా ఉందా అవును బుల్లెమ్మా ఇప్పుడు దాకా కడుపుకే ఇప్పుడు నేను చూస్తుంటే కళ్ళకు కూడా ఆకలవుతోంది ఇంకే అలా చూస్తూనే కడుపు నింపుకో నేను ఈ క్యారీ ఖాళీ చేస్తాను సంతోషించాగానే కిందకు దిగు ఇద్దరం కలిసి తిందాం నేను దిగను కావాలంటే నువ్వే ఎక్కువ ఎలా దిగవో చూస్తాను リード